హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ doctor Junnu Shirisha Goud, B A M S and M S Ayurveda, anorectal surgeon, proctologist and panchakarma consultant. ఈ కార్తీక మాసంలో చాలా మంది అయ్యప్ప స్వామి మాలలు వేసుకుంటారు కదా, వీడియో వాళ్ళ కోసం నేను చేస్తున్నానండి. కేరళ ఆరోగ్య శాఖ సూచన ప్రకారం వేడి నీరు ఉన్న చెరువుల్లో, నదుల్లో అండ్ ఆలయ కొలనులో naegleriafowleri అనేది ఒక మెదడు తినే అమీబా ఆ నీటిలో ఉంటుంది అని పేర్కొన్నారు. సో ఈ అమీబా ఉండడం వల్ల మనకి ఏంటి నష్టం అని తెలియాలి అనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. జనరల్ గా చాలా మంది పెద్దవాళ్ళు అండ్ చిన్నపిల్లలు కూడా అయ్యప్పమాల వేసుకుంటూ ఉంటారు కదా. సో ఈ పంబా నది తీరంలో మీరు ఖచ్చితంగా స్నానాలు చేసి అయ్యప్ప దర్శనానికి వెళ్తారు. సో ఈ పంబా నదిలో వేల వేల మంది స్నానాలు చేయడం వల్ల అక్కడ ఆ, నీళ్లు అనేటివి కలుషితం అవుతాయి. ఈ అమీబాకి కలుషితమైన నీరులోనే ఎక్కువగా గ్రోత్ అవుతుంది ఉంటుంది అనమాట. అంటే సర్వైవ్ ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇసుక అండ్ మురికి ఉన్న ప్రాంతంలోని అమీబా అనేది ఎక్కువ గ్రోత్ అవుతూ ఉంటుంది. సో ఎవరైతే అక్కడ స్నానాలు చేయాలనుకుంటున్నారో వాళ్ళు తల మొత్తం ముంచకుండా ఓన్లీ ముక్కు కంటే దిగువ భాగం వరకే మునిగేటట్టుగా చూసుకోండి. అండ్ ముఖం మాత్రం డిస్టిల్డ్ వాటర్తో కానీ, ఏదైనా ప్యాక్డ్ వాటర్తో కానీ, లేదంటే వేడి చేసి చల్లార్చిన నీళ్ళతో కానీ మొహం కడుక్కోండి. చిన్నపిల్లలు చాలా మంది మునగలు వేస్తూ ఉంటారు నీటిలో. సో వాళ్ళకి ఈ నీరు అనేటివి ముక్కులోకి చేరాయంటే బ్రెయిన్ లోకి వెళ్ళి అది ఇన్ఫెక్షన్ గురి చేసే ఛాన్సెస్ చాలా ఉంటాయి. చిన్నపిల్లలకనే కాదు, పెద్దవాళ్ళకు కూడా ఈ నీరు కనుక మీరు శ్వాస ద్వారా తీసుకున్నారంటే అమీబా అనేది ఈ ఆల్ఫాక్టరీ నర్వ్స్ వల్ల బ్రెయిన్ కి చేరి ఇన్ఫెక్షన్ కి గురి చేస్తుంది. సో చిన్నపిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే నీళ్ళు ఎప్పుడు కూడా మొహం పైన ఇట్లా చల్లుకుంటూ మొహం కడుక్కోకండి. ఎందుకంటే అమీబా బై ఛాన్స్ మీ ముక్కులోకి చేరుతుంది అండ్ బ్రెయిన్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా నీటితో మొహం మాత్రం కడుక్కోకండి. నది నీటితో, నది కానీ చెరువు కానీ ఏదైనా ఆలయ కొనలను కానీ నీటిని తీసుకోకండి. ఫేస్ వాష్ అస్సలు చేసుకోకండి. మొహం మాత్రం ఎప్పుడు కూడా ప్యాక్డ్ వాటర్తో కానీ, డిస్టిల్డ్ వాటర్తో కానీ, లేదంటే వేడి చేసి చల్లార్చిన నీళ్ళతో కానీ మాత్రమే వాష్ చేసుకోండి. మీరు ఆ నది నీళ్ళు తాగినా ఇబ్బంది ఉండదు, కానీ మొహం మాత్రం కడుక్కుంటే ఇబ్బంది అవుతుంది. తాగినా ఎందుకు ఇబ్బంది ఉండదు అంటే మన కడుపులో హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనే ఒక యాసిడ్ ఉంటుంది అందరికీ. వాటర్ని మింగితే అది మన కడుపులోకి వెళ్ళి ఆ హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది దాన్ని చంపేస్తుంది అనమాట. ముక్కు ద్వారా నీటిని పీల్చుకుంటే మాత్రం బ్రెయిన్ కి చేరి ఇన్ఫెక్షన్ కి గురి చేస్తుంది. సో చిన్న పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ నీటిలో మునగాల్సి వస్తే ముక్కు కంటే దిగువ భాగం వరకే ముంచండి తలని. సో మీ ఇంట్లో కానీ మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్లో ఎవరైనా అయ్యప్ప స్వామి మాల వేసుకున్నట్టయితే ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకి తెలిసేలాగా చేయండి. స్వామియే శరణమయ్యప్ప.